నెల్లూరు జిల్లా వెంకటాచలంలో దారుణం చోటు చేసుకుంది. భార్యాభర్తలు ఆరు బయట నిద్రపోతుండగా కొందరు వ్యక్తులు భార్యపై అత్యాచార యత్నం చేస్తుండగా అడ్డుకున్న భర్తపై కత్తిపోట్లు పొడిచిన సంఘటన సంచలనాన్ని రేకెత్తిస్తోంది. భర్త కొన ఊపిరితో నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నెల్లూరు జిల్లా వెంకటాచలంలో దారుణం చోటు చేసుకుంది. భార్యాభర్తలు ఆరు బయట నిద్రపోతుండగా కొందరు వ్యక్తులు భార్యపై అత్యాచార యత్నం చేస్తుంటే అడ్డుకున్న భర్తపై కత్తిపోట్లు పొడిచిన సంఘటన సంచలనాన్ని రేకెత్తిస్తోంది. భర్త కొన ఊపిరితో నెల్లూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేయాల్సి ఉంటుంది. నెల్లూరు జిల్లా వెంకటాచలంలో నివాసముండే గిరిజన కుటుంబాలకు చెందిన బదనాపూర్ గోపాల్, శ్రీదేవి భార్యాభర్తలు రాత్రి ఆరు బయట వీరిద్దరూ నిద్రపోతుండగా 2 గంటల సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి భర్త పక్కనే ఉన్న శ్రీదేవి ముఖానికి గుడ్డ కట్టి కాళ్ళు గట్టిగా పట్టుకుని కిడ్నాప్ చేసే ప్రయత్నం చేశారు. దీంతో శ్రీదేవి కాళ్లతో తన్నటంతో ముఖానికి ఉన్న గుడ్డ విడిపోయింది. శ్రీదేవి కేకలు వేయటంతో భర్త గోపాల్ నిద్ర మేలుకుని ప్రతిఘటించే క్రమంలో గోపాల్ మెడ కాళ్ళు పట్టుకుని కొందరు వ్యక్తులు కత్తిపోట్లు గురి చేశారు. దీంతో శ్రీదేవి కేకలు వేసిన క్రమంలో చుట్టుపక్కల వారు మేలుకోవడంతో దుండగులు పరారయ్యారు. గాయపడ్డ గోపాల్ను నెల్లూరులోని ఓ ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. ఈ సంఘటనపై పోలీసులకు సమాచారం అందించాల్సి ఉంది.
బద్నాపూరి శ్రీదేవి, మా ఆయన పేరు బద్నాపూరి గోపాల్. మాది వెంకటాచలం మండలం.
గట్టిగా.
మేము వెంకటాచలంలో మా ఆయన వైసీపీగా ఉన్నాడు. ఆయన్ని ఈయన ఫస్ట్ పోయిన మొన్న ఫస్ట్ మీటింగ్ పెట్టున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. వాళ్ళు మాట్లాడడం విధానంలో సరిగ్గా మా అన్నని తక్కువ ఏం చేశారు, మేము ఇది చేసుకున్నాం కదా అని చెప్పి మా ఆయన ఎదురు తిరిగి మాట్లాడాడు. అది మాట్లాడినందుకు వాళ్ళు మనసులో పెట్టుకుని నైట్ వాళ్ళు సురేషు, రమేషు, వాళ్ళు ఇంకా 5 మంది, కొంచెం సురేషు, రమేషు, తర్వాత పుట్టయ్య, శ్రీనివాసులు, వాళ్ళందరూ ఉన్నారు.
ఎవరు మనసులో పెట్టుకున్నది? ఎవరోళ్ళు? ఎవరోళ్ళ?
ఇంకా ఇద్దరు ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ చేయి పట్టుకున్నారు, ముందు పట్టేసుకున్నారు మమ్మల్ని, కదలనివ్వకుండా పట్టేసేసుకుని ఇంటి దగ్గరే, బయట కూడా కాదన్నా, ఇంటికి వచ్చి చేశారన్నా.
ఎక్కడా?
ఇది ఇంటికి వచ్చి చేతులు రెండు పట్టేసుకునేసరికి నేను ఇదిలిచ్చి కొట్టేసరికి మా ఆయన లేచాడు. లేచి ఎవర్రా మీరు ఇంటికి వచ్చిందని చెప్పేసేసి ఇద్దరిని పట్టుకున్నారు. ఇద్దరిని పట్టుకుని ఆ కదలనీలా నేను గట్టిగా కొట్టి ఎవర్రా గట్టి కొట్టి ఎవర్రా మీరు వచ్చి ఇంట్లోనని చెప్పి అరిచేసరికి మా ఆయన తొడ మీద ఘాటు పెట్టి ఫస్ట్ అరిచేసి ఇంకా గట్టిగా అరుస్తున్నావు అని చుట్టుపక్కల వాళ్ళు వస్తారని చెప్పేసేసి మెడ మీద అంత ఘాటు పెట్టేసి ఆయన వెళ్ళిపోయారు.
దేంతో
కత్తితో అన్న, కత్తితో పెట్టేసేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయి ఇప్పుడుకొచ్చి వెనకాల వెళ్దాం అనుకుంటే మా ఆయన దెబ్బ తినున్నాడు. నేను వాళ్ళని అనేది చూసి పట్టుకునేదా చెప్పండి అన్న.
ఇప్పుడేం కావాలి?
మాకు న్యాయం జరగాలన్నా. ఏందన్నా, మాకు ముందు ప్రభుత్వంలో ఉన్నప్పుడు, మా జగనన్న ప్రభుత్వంలో ఉన్నప్పుడు ఈ ఘోరాలు జరిగాయా? మీరు మీరు పార్టీలో ఎన్నో మాట్లాడుకుని ఉంటారు, ఈ పాట ఆ మాట మాట్లాడుకుని ఉంటారు. కానీ ఎప్పుడు కూడా వీళ్ళెళ్ళి మా గురించి ఇలా మాట్లాడారు అని చెప్పేసి వీళ్ళెళ్ళి వాళ్ళ మీద చేయడం కానీ వీళ్ళు అలాంటివి ఏమీ జరగలేదు కదా. అలాంటప్పుడు ఈ ప్రభుత్వంలో మీరు ఎందుకు ఇలాగా చేస్తున్నారు చెప్పండి? ఇలా చేయడం వల్ల మీకు వచ్చిన లాభం ఏంటి? మీరు అంటే మీ ఆయన ఏమన్నాడు, మీరు నాతో మీరు చూడలేరు, మీరేం చేయలేరు అన్న మాట మీ అన్నాడన్నా. ఇలాంటి మాటలు మీరు ఎంతమందితో ఎన్నిసార్లు అన్నుంటారు? ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరిని అనలేదా చెప్పండి అన్నా? ఈ పార్టీలో ఉన్న వాళ్ళు ఎవరిని అనలేదా? అనుకుంటారు, అనుకున్న మాటలతో చూసుకోవాలి కానీ కత్తులతోని వచ్చేదేంటన్నా ఇంటికి?
నా చెత్తకి చొరసాను, నా చెత్తకి చొరసాను.
కత్తి ఇచ్చుకుని గొంతు మీద పెట్టి కోయడం అంటే అది ఏమైనా మాటలా? ఇప్పుడు మగవాడికి ఇంట్లో రక్షణ లేదు, ఆడదానికి ఇలా రక్షణ ఎక్కడి నుంచి తీసుకొచ్చేస్తారు? మీరు ఏమైనా వస్తారా చెప్పండి? చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు అన్ని చూసుకుంటాడు అని చెప్పేసి అన్నారే, ఇప్పుడు ఇంట్లో మాకు ఇలా జరుగుంది, వేరే పార్టీ అయితే ఏంటి, ఏదైతే మనిషి కాదా? ఆయన కూడా ఒక ప్రాణం, కుటుంబం ఉంది వెనకాల, అది ఆలోచించుకోరా? మీకేమైనా అయితే మీరు ఎలా బాధపడతారో వాళ్ళు పక్కన్న వాళ్ళు కూడా అలాగే కదా బాధపడతారు.
నా చెత్తకి చొరసాను, చెత్త అట్టోడు
మాకు ఎలాగైనా కొంచెం న్యాయం చేయండి అన్న.
నన్ను తాళ తెచ్చోసాను.